Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియమైన బిడ్డలారా, ఈ దినమందు కొన్ని నిమిషములు దేవుని వాక్యం ధ్యానం చేసుకుందాం. ఇది నా వాక్య అంశం వచ్చేసి పాస్టరు అంటే లేకుంటే పాస్టరు అనగా అనే విషయాన్ని మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజులలో మనము చాలా చూస్తూ ఉన్నాం. ఒక పాస్టరు అంటే ఆయన ఏ విధంగా మాట్లాడతారో, ఆయన ఏ విధంగా చూస్తారో అటు విషయాలను నేను మీకు కొన్ని విషయాలను ఇతో ఈరోజు మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయం మొదటి వచనంలో మనం గమనిస్తే దేవుని వాక్యం మనకి ఏమని సెలవిస్తుంది అంటే, ఈయన నా సేవకుడు, నేను ఏర్పరచుకొనినవాడు అని. ఈయన నా సేవకుడు, ఈయన నేను ఏర్పరచుకున్నాను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ కింది భాగంలో కూడా మనం గమనిస్తే నా ఆత్మ ఈయన యందు ఉన్నది, ఆ సేవకునిలో ఉన్నది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా మనం చూస్తే ప్రియమైన బిడ్డలారా, కొత్త నిబంధన గ్రంథంలో కూడా పన్నెండు మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో కూడా మనం చూస్తే, ఈయన నా సేవకుడు, ఈయన నేను ఏర్పాటు చేసుకున్నాను, ఈయన ఆత్మ ఆ ఈయనలో ఉన్న ఆత్మ నాది అని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, మనం చూస్తే ఒక పాస్టరు, ఒక సేవకుడు అంటే ఒక సాధారణమైన మనిషి. ఆయన తల్లి గర్భంలో నుంచి వచ్చిన వాడే, ఆయన ఆ మానవ రీతిగానే ఈ లోకానికి వచ్చిన వాడే. ఆయన ఏదో కండలు పెంచుకొని, బాగా గడ్డం పెంచుకొని, బాగా నెత్తి పెంచుకొని, ఇంకా మనం చూస్తే రకరకాలుగా ఉండడు కానీ, ఆ కొమ్ములు పెట్టుకొని ఉండడు కానీ, సాధారణమైన వ్యక్తి అయినప్పటికీ అసాధారణమైన దేవుణ్ణి ప్రకటించుచున్నాడు. కాబట్టి ఆయనను మనము సేవకునిగాను, పాస్టర్గాను, ఇంకా నానా రకాల పేర్లతో పిలుస్తూ ఉంటున్నాము. ఎందుకంటే సాధారణమైన వ్యక్తి అసాధారణమైన దేవుణ్ణి ప్రేమను ప్రకటిస్తూ ఉన్నాడు, దేవుని ప్రేమను తెలియజేస్తూ ఉన్నాడు, దేవుని ప్రేమను అనేక మందికి ఆయన బయలుపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన మనం సేవకునిగా పిలుచుకుంటాము. ప్రియమైన బిడ్డలారా, మొదటిగా సేవకుడు ఎవరు అంటే ఒక సాధారణమైన వ్యక్తి. అందరితో పాటు ఆయన ఆ తల్లి గర్భంలో నుంచి వచ్చినాడు, ఆకాశం నుంచి మోసిపడలే. అటు విషయాన్ని మనం గమనించాలనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను ప్రియమైన బిడ్డలారా. పాస్టరు అనే వ్యక్తి, సేవకుడు, తను ఏదైతే పొందుకున్నాడో, తను దేవుని నుంచి ఏ ఆశీర్వాదాలు పొందుకున్నాడో, దేవుని నుంచి ఏ విధమైన ఆ దీవెనలు పొందుకున్నాడో వాటిని మాత్రమే ఇతరులకు తెలియజేసేవాడిగా ఉంటున్నాడు.
నిజంగా నేను ఆ రక్షణ పొందుకున్నాను, యేసుక్రీస్తు ప్రభుల వారి నిజమైన దేవుడు, మీరందరూ ఆయన నమ్ముకోండి అని చెప్పి ఆయన ప్రేమను ప్రకటించేవాడే కానీ ఆ మరేదో మరేదో చేసి ఆ విధంగా ఉండే వ్యక్తి కాదు అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను ప్రియమైన బిడ్డలారా. సేవకుడు ఎవడంటే దేవుడు ఏర్పాటు చేసుకున్న వ్యక్తి, తను పొందుకున్న ఆశీర్వాదాలను, తను పొందుకున్న ఆ దీవెనలను, తను పొందుకున్న దేవుని ప్రేమను, తను అనుభవిస్తున్న ఆ మంచి జీవితాన్ని, లేదా ఈ పాప జీవితాన్ని అంతా వదిలేయండి, మనకు దేవుడు పరలోకాన్ని ఇచ్చాడని తెలియజేస్తూ ఉన్నాడన్న విషయాన్ని మనం గమనించాలి ప్రియమైన బిడ్డలారా. ఇంకా పాస్టరు అనగా సేవకుడు ఏం చేస్తాడంటే నీ కొరానికి, నీ కుటుంబం కొరానికి ప్రతిరోజు ప్రార్థన చేస్తాడు. అయ్యా, నా సంఘంలో ఇంతమంది ఉన్నారు, వాళ్ళందరిని ఆశీర్వదించండి, పేరు పేరు వరుసన ప్రార్థన చేస్తాడు. నీకు జ్వరం వస్తేను, నీకు అనారోగ్యంలో ఉంటును, నువ్వు మధ్య రీతిగా ఉన్నాను, నువ్వు అప్పుల బాధలో ఉన్నా, ఆ నువ్వు శోధనలో ఉన్నా, మరేదో అనుభవిస్తున్నా, నిన్ను గూర్చి దేవునికి మొరపెట్టేది ఎవరై అంటే ఆ సేవకుడు, ఆ పాస్టరు అనే విషయాన్ని మనం గమనించాలి ప్రియమైన బిడ్డలారా. సేవకుడు లేదా ఆ పాస్టరు దేవునికి, మానవునికి వారధిగా పనిచేస్తాడు. మనము ఒక ప్రాంతానికి ఎక్కాలంటే, ఒక ప్రాంతానికి వెళ్ళాలంటే ఒక మార్గాన్ని మనం ఎంచుకుంటాం. ఎక్కాలంటే మెట్లను, నిచ్చెనను వాడుకుంటాం. మనం వెళ్ళాలంటే ఒక వాహనాన్ని ఏదో ఒక రకంగా మనము వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా దేవునికి మనుషునికి ఒక వారధిలా పనిచేసే వ్యక్తి ఆ పాస్టరు అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను ప్రియమైన బిడ్డలారా. తను నేర్చుకున్నది, తను పొందుకున్నది, దేవుని నుంచి తను అనుభవించినది అన్నిటిని ప్రజలకు తెలియజేస్తూ ఉంటాడు. వాళ్ళు ఎవరైనా, తన కుటుంబీకులైనా, తన పగవారైనా, మరెవరైనా, మరి వేరే ఊరైనా, ఎవరైనా సరే వాళ్ళందరికీ దేవుని ప్రేమను తెలియపరిచేవాడుగా మాత్రమే ఉంటాడనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను ప్రియమైన బిడ్డలారా. చాలామంది హేళనగా మాట్లాడతాడు, నువ్వు పాస్టర్వా, నువ్వు పాస్టర్వా, నువ్వు పాస్టర్వా అని చెప్పి హేళనగా మాట్లాడతారు. ఎందుకయ్యా అంటే నేను ముందుగానే చెప్పాను, పాస్టరు సాధారణమైన వ్యక్తి, దేవుని ప్రేమను పొందుకున్నవాడు, ఆ ప్రేమను ప్రకటిస్తున్నవాడు అంతే. నువ్వు పాస్టర్వా, నువ్వు పాస్టర్వా అని చెప్పి చాలామంది హేళన చేస్తూ హేళన చేస్తూ ఆయనకు కోపం వచ్చే విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఒకవేళ కోపపడినా ఏదో ఒక రకంగా వారిని వారితో ఆ వాదన పెట్టుకున్నా ఏం చేస్తారంటే, ఇగో ఈయన పాస్టర్ అంటే అని చెప్పి మరలా అంటారు, రెచ్చగొడతారు. ఒకవైపు నుంచి రెచ్చగొడతారు, ఒకవైపు నుంచి ఆ ఏమంటామండి, ఆ ఏమంటాము, పొమ్మన లేక పొగ పెడతామంటారు కదా, ఆ విధంగా చేస్తారు, ఆ విధంగా మాట్లాడతారు, ఆ విధంగా ప్రవర్తిస్తారు. ఒకవేళ ఆ బై మిస్టేక్ జరిగి ఒక చిన్న కోపపడినా కూడా ఏం చేస్తారంటే, అయ్యో ఈయన పాస్టర్ అంట అని చెప్పి హేళన చేసే వారంగా ఉంటారు. ప్రియమైన బిడ్డలారా, నీవు తప్పు చేస్తే నీకు తీర్పు ఇచ్చేవాడు దేవుడు. పాస్టర్ గారు, సేవకుడు తప్పు చేస్తే వాళ్లకు తీర్పిచ్చేవాడు కూడా దేవుడే. నిన్ను బట్టి, నీ ప్రవర్తనను బట్టి నీకు తీర్పు ఏ విధంగా ఉంటుందో, పాస్టర్ గారిని బట్టి, సేవకుని బట్టి, ఆయన యొక్క ప్రవర్తనను బట్టి ఆయనకు అదే విధంగా తీర్పు ఉంటుంది. కానీ ఆయనకు తీర్పు తీర్చడానికి నీవెవరివి?
దేవుడు ఉన్నాడు కదా, ఆయన చూసుకుంటున్నాడు. దేవుడు ఉన్నాడు, ఆయన చూసుకుంటున్నాడు. జాగ్రత్తగా మనం మాట్లాడాలి, జాగ్రత్తగా ప్రవర్తించాలనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను ప్రియమైన బిడ్డలారా. నా సేవకుడు నేను ఏర్పాటు చేసుకున్నవాడని దేవుని వాక్యం అంటే ఆయనే సెలవిస్తూ ఉన్నాడు, ఆయనే బయలుపరుస్తూ ఉన్నాడు. అటు నమ్మకాన్ని మనము ఆ వమ్ము చేసే వారముగా ఉండొద్దు. నీ కొరానికి ప్రతి దినము ఒకవేళ నువ్వు ప్రార్థన చేస్తావో చేయవో, ఇక నీకు ఏదైనా అర్జెంటు పని ఉంది, ఉద్యోగానికి లేట్ అవుతుంది, పెద్దలక్కడ లేవలేదని చెప్పి నువ్వు త్వర త్వరగా వెళ్ళిపోయి ప్రార్థన చేసుకోవడం మర్చిపోయినా, నీ కొరానికి, నీ కుటుంబం క్షేమం కొరానికి ప్రతిదినము ప్రార్థన చేసేది ఎవరై అంటే సేవకుడు మాత్రమే. ఆయన తప్ప ఎవరు చేయలేరు ప్రియమైన బిడ్డలారా. బంధువుల కొరానికి చేస్తాడు, సంఘం కొరానికి చేస్తారు, ఆ స్నేహితుల కొరానికి చేస్తారు, ఇంకా శత్రువుల కొరానికి ప్రార్థన చేస్తారు. అనేక మంది కొరానికి ప్రార్థన చేసేవారు ఆ సేవకుడుగా, పాస్టర్గా ఉంటున్నాడు. ప్రియమైన బిడ్డలారా, వాళ్ళని మనం ఏమంటామంటే ఆ ఈయన పాస్టర్ అంట, ఈయన పాస్టర్ అంటే ఆ గుసగుసలు గుసగుసలు మాట్లాడే వారంగా ఉంటాం. ఒకవేళ పాస్టర్ గారు కుటుంబానికి వచ్చి ప్రార్థన చేద్దాం అనుకుంటే, ఇక ఆయన వస్తూ ఉన్నాడు, ఈరోజు మన దగ్గర రెండు వందల రూపాయలు పోయినట్టే, లేకుంటే వంద రూపాయలు ఆ పోయినట్టే, తీసుకొని పోతాడు, ఆయన వస్తున్నాడని. సేవకుడు నీ గృహములో అడుగు పెడితే అది నీ కుటుంబానికి ఆశీర్వాదం. పాస్టర్ గారు నీ కుటుంబంలో అడుగు పెడితే అది నీ కుటుంబానికి దీవెన. ఎందుకంటే ఆయన దేవుని ప్రేమను మోసుకొని వస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన దేవుని యొక్క ఆశీర్వాదాలు నీ ఇంటికి మోసుకొని వస్తున్నాడు. ఆయన దేవుని యొక్క మంచి మాటలు, మంచి ప్రేమను నీ ఇంటికి మోసుకొని వస్తున్నాడు. ఆయన నీ కుటుంబంలో నేను ఆశీర్వదించి వెళతాడు. అదేంటయ్యా దేవుడు మాకు ఇవ్వడానికి కూడా మీకు ఆలోచన రావచ్చు. మీకు ఇస్తాడు. నువ్వు ఆ ప్రవర్తన కలిగి నువ్వు అడిగినప్పుడు ఇస్తాడు, నువ్వు నువ్వు వేడుకున్నప్పుడు ఇస్తాడు. కానీ ఆ ప్రవర్తన నీలో కనిపించినప్పుడే దేవుడే సేవకుని రూపంలో నీ ఇంటికి పంపిస్తాడు అనే విషయాన్ని నువ్వు గ్రహించాలి. ప్రియమైన బిడ్డలారా, వస్తున్నాడు, ఆ తీసుకొని పోతాడు, వస్తున్నాడు, రెండు వందల రూపాయలు ఈరోజు మన మన ఇంట్లో నుంచి పోయినట్టే. ఎందుకంటే నువ్వెవరికి ఇస్తున్నావు? ప్రతిదినము నీ కులానికి ప్రార్థన చేసేవారికి, ప్రతిదినము నీ కుటుంబ బాగోగుల కొరకు దేవునితో మొరపెట్టే వ్యక్తికి, ప్రతిదినము నీ కులానికి దేవునితో పోరాడే వ్యక్తికి, అయ్యా పలానా ఇంట్లో పలానా వ్యక్తి తాగుడుకు బానిస అవుతున్నాడు, లేదా అనారోగ్యంతో ఉన్నారు, శోధన బాధను అనుభవిస్తున్నారు, వ్యాధులతో ఉన్నారు, ఆ కుటుంబాన్ని కాపాడయ్యా అని చెప్పి నీ పేరు పెట్టి నీ కులానికి ప్రార్థన చేసి వ్యక్తి ఎవరై అంటే సేవకుడే. నువ్వు మంచాన పడి నీకు అనేక రకాలైన వ్యాధులు వస్తే జ్వరంతో నువ్వు బాధపడుతూ ఉన్నప్పుడు, నువ్వు మూలుగుతూ ఉన్నప్పుడు, నువ్వు మంచాన పడిన సమయాన నీ కులానికి మోకరించి ప్రార్థన చేసేది ఎవరంటే నీ సేవకుడే అనే విషయాన్ని నువ్వు గమనించాలి. ఆయన లేకపోతే నువ్వు ఏ విధంగా ఉంటావో ఒకసారి ఆలోచించు ప్రియమైన బిడ్డలారా. నీ కుటుంబానికి పెద్దగా ఉంటున్నాడు అనే ఆలోచన మనం కలిగి ఉండాలి అక్కడ, అంతే. అయ్యో వస్తున్నాడు, ఈయన పాస్టరా, ఈయన పాస్టరా, ఈయన పాస్టరా, ఈ విధమైన ఆలోచన ధోరణి మనము కలిగి ఉండకూడదు. దేవుడు తీర్పు తీర్చుకుంటాడు. ఆయన ప్రవర్తనలో మార్పు లేకుండే, ఆయన ప్రవర్తనలో ఆ సరైన రీతిలో ఆయన నడవకపోతే దేవుడు చూసుకుంటాడు.
అది ఆయన ఆయనకు వదిలేయాలి. ఆయన చూసుకుంటున్నాడు కాబట్టి మనం మాట్లాడేది జాగ్రత్తగా ఉండాలి. నువ్వెవరిని దూషిస్తున్నావు, ఎవరిని హేళన చేస్తున్నావు అంటే దేవుడు ఏర్పాటు ఏర్పాటు చేసుకున్న సేవకుని. నువ్వెవరిని అవమానకరంగా మాట్లాడుతూ ఉన్నావంటే దేవుడు ఏర్పాటు చేసుకున్న సేవకుని. నువ్వెవరిని నువ్వు దూషిస్తున్నావు, ఆ ఏమంటామండి, విలువ లేకుండా మాట్లాడుతున్నావు అంటే దేవుడు ఏర్పాటు చేసుకున్న సేవకుని. నువ్వెవరిని అమర్యాదగా మాట్లాడుతున్నావో, అనేక మంది ఎదుట చిల్లరగా చేస్తున్నావు అంటే దేవుడు ఏర్పాటు చేసుకున్న సేవకుని. అటు విషయం నువ్వు గమనించగలగాలి. అటు విషయం నువ్వు గమనించగలగకుండా నన్ను ఎవరు చూస్తున్నారే, నా పక్కన ఉన్న వాళ్ళంతా నా వాళ్ళే అనుకుని నీ ఇష్టానుసారంగా మాట్లాడితే జాగ్రత్త, దేవుడు చూస్తూ ఉన్నాడు. తీర్పు అందరికీ ఒకే మాదిరిగా ఉంటుంది. మన యొక్క ప్రవర్తనను బట్టి అది తీర్చబడుతుందనే విషయాన్ని గమనించాలనే విషయాన్ని ఈరోజు నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన బిడ్డలారా, మరి మనము ఈ విధంగా మాట్లాడే వారేమున్నామా? పాస్టర్ గారిని రెచ్చగొట్టి వాళ్ళ వెనకాల గోతులు దొమ్మి వాళ్ళని అవమానపరిచి, వాళ్ళు వాక్యం చెప్తున్నప్పుడు, వాళ్ళు పాటలు పాడుతున్నప్పుడు అయ్యో ఈ విధంగా కాదు అని చెప్పి హేళన చేసి అవమానపరిచే వారంగా ఉన్నామేమో ఒకసారి నీ హృదయంలో ఆలోచించుకో ప్రియమైన బిడ్డలారా. ఎందుకంటే పాస్టర్ గారిని ఏ విధంగా ఆకాశం నుండి దేవుడు చూస్తున్నాడో నిన్ను అదే మాదిరిగా చూస్తూ ఉన్నాడు. కాకుంటే ఇక్కడ వ్యత్యాసం ఏమిటి అంటే తన యొక్క జీవితాన్ని దేవునికి సమర్పించుకున్నాడు ఆయన. నువ్వు సమర్పించుకోలేకపోయినావు, అంతే తేడా. నువ్వు కూడా సమర్పించుకొని నువ్వు కూడా దేవుని పనిలో ముందుకు వెళ్ళొచ్చు. నువ్వు కూడా సేవకునిగా ఆ దేవుని ఆశీర్వాదం పొందుకొని ముందుకు వెళ్ళొచ్చు. కానీ నువ్వు వెళ్ళవు. ఎందుకంటే నీకు ఈ లోకంలో ఆ ఏం కావాలంటే ఆస్తులు కావాలి, ఈ లోకంలో నీకు సంతోషం కావాలి, ఈ లోకంలో నీకు ప్రతి విధమైన అవన్నీ కావాలి. వాటన్నింటి కొరానికి నువ్వు ముందుకు వెళ్ళవు. కానీ ముందుకు వెళుతున్న సేవకుని ఏం చేస్తామంటే వెనకాల గోతులు దోతున్నావు. ఆయన దగ్గరికి ఏముందిరా, ఆయన దగ్గరికి ఏం లేదు, వెళ్ళొద్దు మనము. ఏముంటుందయ్యా, ఆయన మనవాడే కదా, మన మనిషే కదా, మన కులపోడే కదా అని చెప్పి ఆ విధంగా మాట్లాడి దేవుని సేవకుని అవమానపరిచే వ్యక్తిగా నువ్వు ఉండొద్దనే విషయాన్ని ఈ సమయంలో తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన బిడ్డలారా, మన ఇంటికి వచ్చినా మనకి ఇక్కడ కనిపించినా ఆయన ఎవరు అంటే దేవుని ప్రేమను ప్రకటించే వారంగా ఉంటారు. ఓపికతో, సహనముతో తన చివరి శ్వాస వరకు ప్రభువా మీరున్నారు, మీ కొరానికి మేము బ్రతుకుతున్నాము, మా ప్రాణము మీ కొరానికి అని చెప్పి తన ప్రాణాన్ని పణంగా పెడతారు. ఈ రోజులలో మనం చూస్తుంటాం కొన్ని సందర్భాలలో అనేక మంది దేవుని సేవకులను అనేక రకాలుగా హింసించి హింసించి చంపేస్తుంటారు. కొన్ని సందర్భాలలో ఆ విధంగానే వదిలేస్తుంటారు. ఆ చచ్చి బ్రతకలేని స్థితిలో, ఆ ఏమంటామంటే చావకుండా బ్రతకలేని స్థితిలో మారిపోయిన వాళ్ళు అనేక మంది ఉన్నారు.
ఈ రోజు కూడా మంచాన పడి, అయా నా దేశం కొరకు, నా ప్రజల కొరకు, నా సంఘం కొరకు, నన్ను హింసించిన వారి కొరకు ప్రార్థన చేసే సేవకులు ఉన్నారు. అలాంటి సేవకులు ఉన్నారు కాబట్టి మనం ఈ విధంగా జీవించగలుగుతున్నాం. ప్రియమైన బిడ్డలారా, ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని ఉగ్రతకు లోబడి మనం బ్రతకడానికి ప్రయత్నం చేద్దాం, కానీ ఆయన ఉగ్రతకు ఎదురెళ్ళి మనం ఏం చేయలేము. అటు విషయాన్ని మనం గ్రహిస్తాం. సేవకులని మర్యాదగా మాట్లాడదాం, వాళ్ళని కూడా గౌరవిద్దాం. దేవుని ప్రేమలో మనమందరం పాలి భాగస్థులమై ఆయన రాకడ కొరానికి సిద్ధపడదాం. దేవుడిచ్చే దీవెన ఆశీర్వాదాలు పొందుకొని ఆ పరలోక రాజ్యంలో చేరుదాం. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen. Praise the Lord.